హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ తెలగపిండి కర్రీ కూర చాలా చాలా రుచిగా ఉంటుంది. అది చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. తెల్లపిండి కర్రీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా గ్యాస్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రెబ్బలను ఎక్కువ వేసుకుని అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా తరిగి వేసుకుని బాగా వేపుకోవాలి. అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఒక కప్పు తెలగపిండికి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని అందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. మనకి టేస్ట్ సరిపడగా వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అవి వేసుకుని బాగా కలుపుకోవాలి. అవి కలుపుకున్న తర్వాత అది బాగా మరగాలి. అవి మరిగిన తర్వాత తెలగపిండిని వేసుకోవాలి. అది వేసుకుని అది దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.